బాలకృష్ణ గారికి మంత్రి పదవి. నందమూరి బాలకృష్ణ గారు వరుసగా మూడవసారి హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో వైకాపా గాలి బలంగా వీచినా కూడా తట్టుకొని నిలబడ్డ బాలకృష్ణ గారు ఈసారి కూడా ఎమ్మెల్యే అయ్యి హ్యాట్రిక్ కొట్టేశాడు. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి ఘనత అతి కొద్ది మందికి మాత్రమే దక్కుతోంది. అలాంటి అరుదైన ఘనత దక్కించుకున్న బాలకృష్ణ గారికి ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో కీలక మంత్రి పదవి దక్కించాల్సిందే అని నందమూరి అభిమానులు బలంగా కోరుకుంటున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, లోకేష్ కీలక మంత్రిగా ఉండడం వల్ల బాలయ్యకు ఎంతవరకు అవకాశం దక్కుతుంది అనేది అనుమానంగా ఉందని కొందరు అంటూ ఉన్నారు. బాలకృష్ణ ఏపీ అసెంబ్లీలో సీనియర్ ఎమ్మెల్యే, 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే కనుక ఇతర సమీకరణాలు పక్కన పెడితే మంత్రి పదవికి పూర్తిగా అర్హుడు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. చంద్రబాబు నాయుడుకి పూర్తి స్థాయి మెజారిటీతో రావడంతో పాటు కేంద్రంలో కూడా కీలకంగా ఉన్నారు కనుక తాను కూడా బాలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని భావిస్తే ఇవ్వచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి అనేది 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బాలయ్యకు మంత్రి పదవి వస్తే ప్రస్తుతం చేస్తున్నటువంటి సినిమాలని పూర్తి చేయకుండానే సినిమాలకి AP deputy CM Pawan Kalyan గారి లాగా బ్రేక్ పెడతారా లేదా అనేది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, రాజకీయ రంగంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అనేది పూర్తిగా తెలియాలంటే మరో వారం 10 రోజులు వేచి చూడాల్సిందే.